హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పవన్. ఈరోజు నేనైతే లక్కిరెడ్డిపల్లి గంగమ్మ జాతరకి అయితే వెళ్ళాను. ఈ జాతరలో ఉన్న అద్భుతమైన సన్నివేశాలు కొన్నింటిని చిత్రీకరించి ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. చూడండి, మేమైతే జాతరకు బయలుదేరాం. ఫుల్ ట్రాఫిక్ అయితే అయిపోయింది. రెండు గంటల వరకు దాదాపు ఇలాగే ట్రాఫిక్ అయితే పూర్తిగా అయిపోయింది. రెండు కిలోమీటర్లకు రెండు గంటలైంది. ఇక్కడ మీరు బస్సులు చూస్తున్నారు. ఈ జాతరకి ప్రతి సంవత్సరం స్పెషల్ బస్సులు అయితే వేస్తారు. అది రాయచోటి, కడప, వేంపల్లి, ఇక్కడ నుంచి అయినా బస్సులు వస్తూనే ఉంటాయి. ఇప్పుడే మేమైతే తిరునాళ్ళలోకి ఎంటర్ అయ్యాం. గ్రాండ్ welcome అయితే మాకు పలికారు అక్కడ బాణసంచాతో. చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారు. అస్సలు ఇసుకేసిన రాళ్ళంత జనం అనేది ఈ గంగమ్మ జాతరకు వస్తారు. అది నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను. చూడండి ఎంతమంది జనం ఉంటారు. అస్సలు గ్యాప్ ఉండదు వెళ్ళడానికి కూడా, చాలా కష్టంగా వెళ్ళాలి. మేమైతే ఒక కిలోమీటరు ఒక నలభై నిమిషాల దాకా టైం పట్టింది నడుచుకుని వెళ్ళడానికి, అంత క్రౌడ్ ఉన్నారు. నా ఫేవరెట్ ఐటమ్స్ స్వీట్స్, కానీ ఇప్పుడు వద్దు. ఫస్ట్ దర్శనానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాలి, తర్వాత అన్నీ తీసుకోవాలి. చాలా క్రౌడ్ అయితే వచ్చారు ఈ తిరునాళ్ళకు. ప్రతి సంవత్సరం ఈ తిరునాళ్ళకు క్రౌడ్ అయితే పెరుగుతూనే ఉంది, అస్సలు తగ్గే ప్రసక్తే లేదు. టెంపుల్ బ్యాక్ సైడ్ అండి ఇది. ఇక్కడ మేము టెంపుల్ బ్యాక్ సైడ్కి అయితే ఇప్పుడు వచ్చాము. ఇక్కడ ఫ్రంట్ సైడ్ నుంచి మళ్ళీ లోపలికి అయితే వెళ్తాము. ఇలా జనాలు ఎక్కువగా ఉండటం వల్ల అలా దాటుకొని వెళ్ళలేక బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మేమైతే గుడి ఫ్రంట్ సైడ్కి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళాలి. ఇదో ఇక్కడ భక్తులందరూ వెళ్తున్నారు అమ్మవారిని దర్శించుకోవడానికి. ఇలా మేము కూడా వెళ్తున్నాము. సో భక్తులతో ఇక్కడైతే కిటకిటలాడుతుందని చెప్పవచ్చును. ఇక్కడ చూడండి ఎంతమంది భక్తులు ఉన్నారో. వాళ్ళ కోరికలు నెరవేరేదానికి అమ్మవారికి అయితే బోనాలు అయితే సమర్పిస్తూ ఇక్కడ నిత్యం అంటే ప్రతి ఆదివారము లేదా నిత్యం సమర్పిస్తూ ఉంటారు వాళ్ళ కోరికలు నెరవేరడానికి. అమ్మవారు ఖచ్చితంగా వారి కోరికలు నెరవేరుతారని ఒక గట్టి నమ్మకం అయితే ఉంది. నమ్మకం కాదు, ఇది నిజంగానే కోరికలు అయితే అమ్మవారు నెరవేరుస్తారు. ఇక్కడ స్పెషల్ దర్శనం ఉంది, ఉచిత దర్శనం ఉంది. సో మాకైతే రెండు విఐపి టికెట్స్ రావడం వల్ల మేము స్పెషల్ దర్శనం వెళ్తున్నాము. ఇక్కడ కనపడుతున్న క్యూ అనేది ఉచిత దర్శనం. ఇలా వెళ్తే దర్శనానికి చాలా సమయం అయితే పడుతుంది. అందువల్ల మేము ఇలా పోకుండా రెండు విఐపి టికెట్స్ తీసుకొని అద్దో ఇలా తొందరగా దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి మీరే షాక్ అవుతారు. సో ఫ్రీ దర్శనం, ఉచిత దర్శనం అనే వాళ్ళు అక్కడ క్యూ లైన్లో వస్తున్నారు. ఇట్లా మేమైతే ఇలా వచ్చేసాము, విఐపి దర్శనం అనమాట. అంటే తొందరగా దర్శించుకోవచ్చు, అలాగే అమ్మవారిని మనం దగ్గరగా అయితే చూడవచ్చును. ఇప్పుడు మేమైతే టెంపుల్ లోపల అయితే ఉన్నాము. చూడండి ఇక్కడ బోనాలు పట్టారు అమ్మవారి కోసము. ఇట్లా ఎవరి మొక్కుబడులు వాళ్ళకు ఉంటాయండి. ఇట్లా చాలా సంతోషంగా ఉంది ఇలా అందరితో కలిసి ఇట్లా దర్శించుకోవడం అనేది. అమ్మవారిని అయితే మేము చాలా దగ్గరగా అయితే చూసాము ఇక్కడ. ఇప్పుడైతే ఇంకా మనం చాలా దగ్గరగా అయితే వచ్చామండి అమ్మవారిని దర్శించుకోవడానికి. అదిగో అక్కడ కనపడుతుంది కదా, అక్కడే అమ్మవారు అయితే ఉన్నారు. చూడండి ఫైనల్గా అమ్మవారిని అయితే ఈ విధంగా దర్శించుకున్నాను. ఫైనల్గా మాకైతే దర్శనం అయితే అయిపోయింది. ఇట్లా గుడి బయటకి అయితే వచ్చేసాము.
तेरी भक्ति का वरदान है।
దొరికినోడు దొరికినట్టు నరికేయండిరా. వాడి సంగతి నేను చూసుకుంటాను.
ఇప్పుడు మేమైతే ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న అందగాడు డీజే సౌండ్ సిస్టమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సౌండ్ అయితే చాలా సూపర్ ఉంటుంది.
ఎండ కన్ను ఎరగకుండా ఉన్న బాసు.
కూతకొచ్చినాది ఈడు రేకో పిల్లో, కొత్త విద్య నేర్చుకోవ కౌగిలి బళ్ళు.
కబుర్లింక చాలించి మొదలు పెట్టవే.
వదన మంత్రమేసానా వదిలిపెట్టవే.
ఈ కన్యాకుమారి సయ్యందే నైట్ రౌండ్ లేదామా చలో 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 చలో.
చల మస్తు మస్తు సంగతుంది నీలో పోరి, మస్తు లుచ్చమాకే నన్ను డైలీ ప్యారీ.
లుక్స్ తోటి చంపమాకు I'm sorry, మూడు ముళ్ళు వేసి నాకే మిగతా స్టోరీ.
అరే చాంగు భళా చెంగు బలా వేసావే చతుర్రి,
ఎందుకయ్యా నిందలలా చేసే ఈ సవారీ?
వస్తవ పిల్లు ముద్దిస్తవ హల్లో.
వస్తాను బావో ఏం చేస్తావో ఏమో.
చాందిని బండ్లు అయితే తిరునాళ్ళకి ఎంటర్ అయిపోయాయి. మేము ఇక్కడే చూస్తున్నాము. చూడండి చాందిని బండ్లు అయితే ఎంత బాగున్నాయో. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మన gangammajathara అంటేనే చెరుకులు ఇక్కడ స్పెషల్. అది అందరికీ తెలుసు. gangammajathara గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు చెరుకులు. ఇక్కడికి వచ్చిన ఒక పదిలో తొమ్మిది మంది ఖచ్చితంగా చెరుకులు తీసుకుని వెళ్తారు. చెరుకులు అనేటివి అంత ఫేమస్ ఈ తిరునాళ్ళలో. మేము కూడా అయితే చెరుకులు తీసుకున్నాము. నేను మోసుకొని వస్తుంది కట్టెల మోపు కాదండి, చెరుకుల మోపు. ఇంక ఇంటికి వెళ్ళి చెరుకులు దుమ్ము లేపడమే. Thanks for watching. మూడు సంవత్సరాల క్రితం మనమైతే గంగమ్మ జాతరలో వీడియోస్ తీసాము. చాలా బాగా ఆదరించారు. పార్ట్ వన్, పార్ట్ టూ రెండు వీడియోస్ ఉంటాయి. రెండింటికి చాలా బాగా ఆదరించారు. సో ఈ వీడియోని కూడా చూసి అంతే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ ఈ రెండు వీడియోస్ మూడు సంవత్సరాల క్రితం వీడియోస్ కూడా చూడకపోతే ఇప్పుడే మన ఛానల్ ఉంటే చూసేయండి. అప్పటికి ఇప్పటికీ మన జాతరలో ఏం మారింది, ఏమైనా చేంజ్ అయిందా లేదా అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే అర్థమవుతుంది. So thanks for your subscribe, your support. Thank you very much.